అన్న మీరు వెనక్కి రండి
మ్యామ్ నమస్కారం
సార్ ఇక్కడ.
మేడం, మీరు ఒకసారి రావాలి అక్కడికి. ఏ చాలు చాలు, రండి రండి మేడం. ఒకసారి పిల్లలందరూ చక్కగా డ్యాన్స్ వేస్తున్నారు, ఒకసారి చూపిస్తాను. ఒక్క నిమిషం ఇక్కడ నిలబడదాం. యా అలాగే ఉండండి. రే బాబు, మీరేం హడావిడి చేయకండి. ఆపండి ఆపండి, ఇక్కడ
మేడం గారికి స్వాగతం, సుస్వాగతం.
మీరు తప్పుకోరా
బాలికా దినోత్సవం సందర్భంగా విచ్చేసినటువంటి మేడం గారికి, మినిస్టర్ గారు, మంత్రి గారికి స్వాగతం, సుస్వాగతం. జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల.
ఒకసారి. అది ఆయన అందరూ వెళ్ళిపోండి బాబు.
సార్ కొంచెం సైడ్ ఇవ్వండి సార్. మేడం గారికి కూడా సన్మాన కార్యక్రమం జరుగుతున్నది ఇక్కడ బాలికా దినోత్సవ సందర్భంగా జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల గోరంట్ల.
మనం మనం కలుద్దాం. మనం మనం చిన్నపిల్లలకి కొంచెం ఎంకరేజ్ చేద్దామని మేడం ఉన్నారు కదా, ఒక్కసారి తప్పు.
ఓకే చాలు చాలు చాలు.
అమ్మాయిలకు మంచి సత్కారం చేయబోతున్నారు.
ఈ అమ్మాయి ఎలక్ట్రీషియన్ గురించి చాలా బాగా మాట్లాడింది.
చిన్న చిన్న శాలువాలతో సత్కారం చేయబోతున్నారు. మేడం గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ బాలికా దినోత్సవం సందర్భంగా జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల అమ్మాయిలు చాలా చక్కగా డాన్సు, తర్వాత స్పీచ్ మాట్లాడడం, వాళ్ళకి మేడం గారు ప్రత్యేకంగా పిల్లలకి ప్రోత్సాహాలు ఇస్తున్నారు.
ఫ్రెండ్స్ కూడా.
సార్
వారికి ధన్యవాదాలు.
ఇంకా ఒక పాప కూడా ఉందా, డాన్స్ బాగా వేస్తుంది.
మరొక అమ్మాయి డాన్స్ చేసి బాలికా దినోత్సవం సందర్భంగా
Big claps.
అమ్మాయిలు చాలా
ఒకసారి ఇక్కడ చూడండి.
ఎందుకమ్మా ఇవన్నీ? నేను మేమింటే ప్రేమ ఉంటే చాలా. ఓకే అమ్మా, thank you. మీకు కూడా హ్యాపీ కదా. మళ్ళీ ఓ రోజు కృష్ణదేవరాయలు ఉత్సవాలు చేస్తున్నాం, అప్పుడు కూడా ఇస్తాం మా పిల్లలకి. మీకు కృష్ణదేవరాయలు ఉత్సవాలు చేస్తాం, అప్పుడు కూడా జాయిన్ చేస్తాం. కలెక్టర్ గారు
Sir please madam welcome. ఈరోజు ఈ కార్యక్రమం మహిళా అభివృద్ధి యొక్క ఆదేశాల మేరకు బాలికలను రక్షిద్దాం, బాలికలను చదివిద్దామనే నినాదంతో ఈరోజు గోరంట్లలో ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి విశిష్టతకు వచ్చేసినటువంటి మన మినిస్టర్ మేడం గారికి సాదర స్వాగతం పలుకుతున్నాం. అదేవిధంగా మన గౌరవ కలెక్టర్ సార్ కూడా సాదర స్వాగతం పలుకుతున్నాం. ఈ యొక్క కార్యక్రమానికి హాజరైన అతిథులందరికీ, అన్ని శాఖల అధికారులందరికీ కూడా మహిళా అభివృద్ధి శిశు సంక్షేమ శాఖ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ యొక్క ర్యాలీని గౌరవ మినిస్టర్ మేడం గారు, అదేవిధంగా కలెక్టర్ సార్ గారు రిలీజ్ చేయడం జరిగింది. అందులో భాగంగానే మన రాష్ట్ర ప్రభుత్వం ఈ సంవత్సరం రీ లాంచింగ్ చేయడం జరిగింది కిషోర్ వికాసం. ఈ కార్యక్రమంలో పన్నెండు అంశాలతో కూడినటువంటి అంశాలను పిల్లలకు అవగాహన కల్పిస్తూ మే రెండో తేదీ నుంచి జూన్ పది వరకు సమ్మర్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. ఈ ప్రతి సమ్మర్ క్యాంపులో కూడా అదేవిధంగా మనం గౌరవ మినిస్టర్ గారు, కలెక్టర్ సార్ గారు పావురాల్ని ఎగురవేసి బాల్య వివాహాలను అరికడదాం, ఆడపిల్లలని కాపాడదాం. అంతా చిన్నలు చెప్పాలమ్మా, బాల్య వివాహాలను అరికడదాం, ఆడబిడ్డలని పుస్తల భారం వద్దే వద్దు, పుస్తకాలు మోసే వయసులో పుస్తల భారం వద్దే వద్దు, పది తర్వాత పెళ్లి కాదు పదకొండు. బాలికల భద్రత, బాలికల భద్రత, బాలికల భద్రత, బాల్య వివాహాలను అరికడదాం, బాలుల హక్కుల పరిరక్షణ, ఆడబిడ్డ చదువు, ఆడబిడ్డ చదువు, ఆడబిడ్డ చదువు, అమ్మాయిలను చదువు, లింగ వివక్షతను రూపుమాపుదాం, అమ్మాయిలను చదువు,
అంతర్జాతీయ బాలికా దినోత్సవం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
బాలికా దినోత్సవం.
వర్ధిల్లాలి. బేటీ పడావో, బేటీ పడావో,
బాలికలను రక్షిద్దాం,
బాలికలను చదివిద్దాం, బాలికలను చదివిద్దాం.
బాలికలను రక్షిద్దాం. అమ్మ
అవనికి వెలుగు,
అమ్మాయి
అవనికి వెలుగు. బాలల హక్కుల పరిరక్షణ, బాలల హక్కుల పరిరక్షణ, బాలల హక్కుల పరిరక్షణ. మేడం శాంతలక్ష్మి మేడం, బేటీ బచావో, బేటీ బచావో, బేటీ బచావో.
బేటీ పడావో, బేటీ పడావో.
విధంగా ఆడపిల్లల చదువుకి డబ్బులు ఖర్చు పెట్టడానికి వెనకడుగు వేయడం, ఆడపిల్లల్ని ఆ, ఆ, ఆటల్లో కానీ లేదంటే వేరే ఆ, ఇతర రంగాల వైపు వెళ్తుంటే కొంత ఆ, నిరుత్సాహపరచడం అనేది జరుగుతుంటుంది సామాజికంగా. సో మన గౌరవ ఆ, ముఖ్యమంత్రి గారు ChandrababuNaidu గారు ఆడపిల్లల విద్య కోసం అత్యంత ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుంది. తల్లికి వందనం కార్యక్రమం తీసుకురావడం జరిగింది. ఎందువల్లంటే ఇంటర్మీడియట్ లో కూడా ఆడపిల్లలకి మధ్యాహ్న భోజన పథకం ప్రవేశపెట్టబడింది. ఎందుకంటే ఆడపిల్లలు చదువుకుంటేనే ఆ సమాజం ముందుకు వెళ్తుంది. సో ఆడపిల్లలు నిజంగా నేను చూస్తున్నాను, అన్ని జిల్లాలో చూస్తున్నాను, అబ్బాయిల కన్నా అమ్మాయిలే చదువులో బాగుంటున్నారు, ఆటల్లో బాగుంటున్నారు, ఈవెన్ సాంస్కృతిక రంగాల్లో కూడా చాలా బాగుంటున్నారు. సో మనందరం కూడా ఆడపిల్లల్ని ఉన్నత స్థాయికి తీసుకెళ్ళడానికి మనందరం కృషి చేయాలి. అందుకే నేను ఒక రెండు స్లోగన్స్ చెప్తాను, అందరూ నా వెనకాల చెప్పాల్సిందిగా కోరుతున్నాను. అమ్మాయి ఆడపిల్ల చదువు, ఆడపిల్ల చదువు, బాల్య వివాహాలు వద్దు, చదువే ముద్దు, బాల్య వివాహాలు వద్దు, బాలికల భద్రత. సో జై హింద్. ఇప్పుడు మన గౌరవ మంత్రివర్యుల్ని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. అంతర్జాతీయ బాలికా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి ఈ కార్యక్రమానికి మన జిల్లా అధ్యక్షులు గారు మన జిల్లాకు వచ్చిన తర్వాత మరి బాలికల దినోత్సవం ఘనంగా జరగాలని ఈరోజు నేను విజయవాడకి వెళ్ళాల్సి వచ్చినా లేదు మేడం, మన కాన్స్టిట్యున్సీలో గోరంట్లలో బాలికల దినోత్సవం ఘనంగా చేద్దామని చెప్పి మన కలెక్టర్ గారికి మరే విధంగా డిపార్ట్మెంట్ అందరికీ మరి ప్రత్యేకమైన ధన్యవాదాలు కూడా తెలియజేసుకుంటూ ఇక్కడ విచ్చేసిన బాలిక బాలికలందరికీ నేను తెలియజేసేది ఒకటే, మనం అనుకుంటే ఏదైనా సాధించగలమన్న విషయాన్ని మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఒక ఐరన్ లేడీ ఎవరు? ఐరన్ లేడీ ఎవరు? ఇందిరాగాంధీ గారు. ఈ రోజు రాష్ట్రపతి ఎవరు? ఈ రోజు భారతదేశాన్ని ఆర్థిక మంత్రి ఎవరు? ఏ రంగంలో చూసినా ఈ రోజు మన హోమ్ మినిస్టర్ ఎవరు? మరి ఈ రోజు సాఫ్ట్వేర్ లో కావచ్చు, రాజకీయాల్లో కావచ్చు, వ్యాపార రంగంలో మనందరికీ స్ఫూర్తి మన బోనమ్మ గారు కావచ్చు. కాబట్టి నేను ఇక్కడ ఇచ్చేసిన విద్యార్థులందరికీ తెలియజేసేది ఒకటే, ఈ ప్రభుత్వం మహిళా పక్షపాతి ప్రభుత్వం. మనం ఈ రోజు నాణ్యతమైన విద్య అందాలి, నాణ్యతమైన భోజనం అందించాలని, మనకు విద్య తెలిసిన మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారు ఈ రోజు విద్యా వ్యవస్థలో పెను మార్పులు తీసుకొచ్చారన్న విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాను. ఏదైతే అన్న నందమూరి తారక రామారావు గారు మహిళలని అన్ని రంగాల్లోనూ ఉండాలి, మహిళలకు ఆస్తిలో భాగం కల్పించి వారి గౌరవంగా చూసుకోవాలనుకున్న వ్యక్తి, మహిళా యూనివర్సిటీని తెచ్చిన వ్యక్తి అన్న నందమూరి తారక రామారావు గారు. అదే స్ఫూర్తితో మన విజన్ లీడర్ మాన్యశ్రీ ముఖ్యమంత్రి ChandrababuNaidu గారు మన మహిళలకు పెద్దపీట వేశారన్న విషయాన్ని మీకు తెలియజేస్తున్నాం. కాబట్టి ఇక్కడ విద్యార్థులందరికీ నేను తెలియజేసేది ఒక్కటే, మనం అనుకున్నది మన తల్లిదండ్రులు కోరుకున్న కల మనం నెరవేర్చాలి. మనం గమ్యం చేరే వరకు కూడా మనం ఎక్కడ డైవర్ట్ కాకూడదు. ముఖ్యంగా ఈ రోజు ఏ రిజల్ట్స్ తీసుకున్నా ఫస్ట్ ఎవరున్నాము? మనమే ఉన్నాం. మనం తీసుకున్న కమిట్మెంట్ వీళ్ళెవ్వరూ తీసుకోలేరు. హౌస్ మేనేజ్మెంట్ కావచ్చు, బిజినెస్ మేనేజ్మెంట్ కావచ్చు, ఏ వ్యవస్థలో అయినా మనమే ఈ రోజు సక్సెస్ కాగలమన్న విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాం. కాబట్టి ఈ రోజు తల్లికి వందనం. ఎందుకు మన నారా లోకేష్ బాబు గారు తల్లికి వందనం? ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి అందజేశారు. ఎక్కడ డ్రాప్ అవుట్స్ కాకూడదు, ముఖ్యంగా బాలికలు డ్రాప్ అవుట్స్ కాకూడదని మన తల్లికి వందనం ఎంతమందికి ఉంటే అంతమందికి అందజేశాం. మరి మీరందరూ వేసుకున్న యూనిఫామ్ ఈ రోజు ఎంత నాణ్యతమైన యూనిఫామ్ మీరందరూ చూశారు. అంతేకాకుండా మీకు టెక్స్ట్ బుక్లు అందజేశాం. నాణ్యతమైన విద్య చెప్పడానికి విద్య ఈ రోజు స్కూల్లో టీచర్లు, క్వాలిఫైడ్ టీచర్లు ఈ రోజు కొత్తగా మెగా డిఎస్సి ఇచ్చి ఈ రోజు మళ్ళా మీకు టీచర్లు పంపిస్తున్నారు మన ప్రభుత్వం. అంతేకాదు ఇప్పుడు అందరూ సన్న బియ్యం తింటున్నారా? ఎలా ఉంది? గతంలో మధ్యాహ్నం పూట భోంచేయాలంటే చాలా మంది ఇబ్బంది పడేవారు. మన మన అమ్మాయిలు ఎందుకంటే డైజెషన్ ఇబ్బంది పడి అమ్మాయిలు భోంచేసే వాళ్ళే కాదు మధ్యాహ్నం పూట. మరి ఆ విషయం తెలుసుకొని మన నారా లోకేష్ బాబు గారు ఆల్ వెల్ఫేర్ స్కూల్స్ లోను, ఆల్ హాస్టల్స్ లోను, అంతేకాకుండా డొక్కా సీతక్క పేరు మీద మధ్యాహ్నం పూట కూడా భోజనం పెట్టే అవకాశాన్ని ఈ రోజు ప్రభుత్వం కల్పించింది. కాబట్టి మీ అందరికీ తెలియజేసేది ఒకటే, మీరు పర్యావరణాన్ని కాపాడాలి. ప్రతి ఒక్కరూ మీ బర్త్డే కావచ్చు, మీ ఇంట్లో ఏ ఫంక్షన్ జరిగినా మన బాధ్యతగా, ఎందుకంటే భావితరాల భవిష్యత్తు మంది కాబట్టి మీరు ఇది బాధ్యతగా తీసుకొని పర్యావరణాన్ని కాపాడాలి. అంతేకాకుండా సెల్లు సెల్లు చూస్తున్నారా? సెల్లు వాడుతున్నారా? గట్టిగా నిజాలు చెప్పండి. సెల్లు ఎంత అవసరమో అంతే వాడాలి. కూరలో ఉప్పు అయితే మనం కూర ఎలా పడేస్తామో, సెల్లుకు మనం అడిక్ట్ అయిపోతే మన జీవితాలు కూడా పాడైపోతాయి. మన నాలెడ్జ్ కోసమే మీరు సెల్లు వాడాలి.
మనకు కావాల్సిన గుణగణాలని ఏదైతే అవసరమో అదే తెలుసుకోవాలి, పర్యావరణాన్ని కాపాడాలి. అంతేకాకుండా ఈ రోజు స్త్రీ శక్తి పథకం వల్ల కూడా మరి ఉచితంగా మీకు బస్సు సౌకర్యం కూడా కల్పించారు మన ముఖ్యమంత్రి ChandrababuNaidu గారు.
నేను నా వాణిని వినిపిస్తాను, సమాజాన్ని సానుకూల మార్పు దిశగా నడిపిస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. బాలికల విద్యకు అడ్డంకులు కలిగించే ప్రతి రూప వివక్షతను నేను వ్యతిరేకిస్తాను. ఆమెకు అవసరమైన విద్యా అవకాశాలు కల్పించేందుకు నా వంతు బాధ్యత నేను స్వీకరిస్తాను. బాలికలు చదువుకోవడానికి, కలలు కనడానికి, అది సాధించడానికి నేను ప్రోత్సహిస్తాను, సహకరిస్తాను. మన సమాజంలో ప్రతి అమ్మాయి చదవాలనే మార్గాన్ని.
వారిని చిన్న చూపు చూడకుండా అబ్బాయిలతో సమానంగా చూడాలని ఆచరణలో నడుస్తాను. విద్య, ఆరోగ్యం, అభివృద్ధి అవకాశాలలో బాలికలకు సమాన హక్కులు కల్పించేందుకు నా వంతు బాధ్యతగా ముందడుగు వేస్తాను. లింగ వివక్షతను అరికట్టేందుకు నేను నా వాణిని వినిపిస్తాను. మార్పు దిశగా నడిపిస్తాను. బాలికలు చదవాలి.